అన్నట్లుగా మనకి 2వ తేదీన గౌరవనీయులు ప్రధానమంత్రి వర్యులు మనకి అమరావతి పునఃప్రారంభముకు వస్తూ ఉన్నారు. సో ఆ సందర్భంగా మన జిల్లాలో ఉన్నటువంటి ఈ ప్రతిష్టాత్మకమైనటువంటి డిఆర్డిఓ ఇన్స్టలేషన్స్ కూడా వర్చువల్ మోడ్లో ఓపెన్ చేసేదానికి ఒక సమాచారం వచ్చింది. దాని ప్రకారం ముందస్తుగా ఈ యొక్క ట్రాఫిక్, అట్లాగే సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూ ఎవరెవరు ఇక్కడ అటెండ్ అవుతున్నారో వాళ్ళందరి లిస్టు ముందుగా తీసుకొని వాళ్ళ యొక్క యాక్సిడెంట్స్ అన్నీ కూడా ప్రాపర్గా వెరిఫై చేసి వాళ్ళందరినీ కూడా లోపలికి పంపించడం జరుగుతుంది. వీళ్ళు అక్కడ జరిగే ప్రోగ్రాము, అలాగే ఇక్కడ జరిగే ప్రోగ్రామ్ అక్కడ లైవ్ స్ట్రీమింగ్ అనేది టూ వే జరుగుతూ ఉంది. సో దానికి మనం గ్రామస్తులందరూ కూడా సహకరించి, ఇది ఒక ప్రతిష్టాత్మకరమైనటువంటి ప్రోగ్రాం కాబట్టి మన జిల్లాకి ఒక ఇది చాలా గొప్ప వరం అని అవుతుంది ఫ్యూచర్లో. సో దీన్ని మన స్వయంగా ప్రధానమంత్రి గారే దీన్ని ఓపెన్ చేసేదానికి రావటం, అది వర్చువల్ అయినప్పటికీ కూడా ఇది చాలా గొప్ప కార్యక్రమం. దీని అంతటి కూడా మేము బందోబస్తు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో మిగిలిన లైన్ డిపార్ట్మెంట్స్, అట్లాగే మా పోలీసు సిబ్బంది అంతా కూడా పార్కింగ్, అట్లాగే సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో మేము ఎక్కువగా దీని మీద చేస్తూ ఉన్నాం. అట్లాగే వాటర్ బాడీలో కూడా అన్నీ కూడా సెక్యూరిటీ పరంగా కూడా అన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది.
ఆ రోజు సుమారు ఇక్కడ ఎంతమంది ఉంటారు సార్?
అంటే ఇనీషియల్గా ఒక 100 మెంబర్స్ విలేజెస్ ప్లాన్ చేస్తున్నాము. అలాగే ఒక 25 మెంబర్స్ డిఆర్డిఓ ఆఫీషియల్స్ ఉంటారు. ఒక 25 మెంబర్స్ మన డిస్ట్రిక్ట్ అధికారులు కూడా ఉంటారు. ఇంకా ఒక 50 మెంబర్స్ ఇంకా రిజర్వ్లో పెట్టాము. వాళ్ళు కూడా అటెండ్ అయ్యారు.
వాటర్ మీడియా ఎంట్రీ గురించి ఏంటి? Media entry permit?
Media entry అంటే ఇక్కడ వర్చువల్ జరుగుతుంది. సో ఇక్కడ ఐఎన్పిఆర్ నుంచి మీకు ఫీడ్ అది ఇవ్వటం జరుగుతుంది.
ఎంట్రీ అయితే?
అది కలెక్టర్ గారిని అడగాలి.
సరే.